రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మన ఇక్కడ Andhra లో ఉన్నామండి, రాజమండ్రి దగ్గర. ఇక్కడ బఫెలోస్ అయితే సేల్కున్నాయని చెప్పారు. తమ్ముడు నమస్తే, ఒకసారి మీ ఫామ్ పేరు, మన లొకేషన్.
నమస్తే అన్న. మన డైరీ ఫామ్ నేమ్ వచ్చి లావరాజ్ డైరీ ఫామ్ అన్న. మన అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రామవరం గ్రామం. నా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు ప్యూర్ నెంబర్ వన్ మురాజాతి గేదెలు సేల్ పర్పస్ ఉంటాయన్న.
ఓకే
నా దగ్గర ఎప్పుడు కూడా నలభై యాభై గేదెలు నా డైరీ ఫామ్లో ఎప్పుడు ఉంటాయి. ఇరవై పది గేదెలు డెలివరీ అయిన గేదెలు ఉంటాయి. గేదెల రేటు విషయానికి వస్తే లక్ష నుంచి లక్ష యాభై లక్ష అరవై వేలు గేదె రేట్ అనేది ఉంటుంది.
ఓకే
పాలు విషయానికి వస్తే రెండు పూటల మీద మనకి పన్నెండు లీటర్ల నుంచి పదహారు పద్దెనిమిది లీటర్లు మిల్క్ కెపాసిటీ గేదెలు ఉంటాయన్న. మనకి రైతులు వచ్చినట్టు అయితే రెండు పూటల పాలు మూడు పూటల పాలు నా డైరీ పక్కన రూమ్ ఉంది, చెక్ చేసుకొని తీసుకుని వెళ్ళొచ్చు. ప్రెగ్నెన్సీ గేదెల విషయానికి వస్తే రొమ్ములకి బుట్టల మైకి ఇరవై ఇరవై ఐదు రోజులు గ్యారంటీ ఇస్తాను. ఇరవై ఇరవై ఐదు రోజుల్లో నేను అన్నట్టు రొమ్ము ప్రాబ్లం వచ్చినా బుట్టల మై వచ్చినా నా గేదె నాకు వాపసు ఇవ్వచ్చు, వేరే గేదె మార్చేస్తాను అదే క్వాలిటీలోని. పాలు కూడా ఇరవై ఇరవై ఐదు రోజులు గ్యారంటీ ఉంటుంది, గ్యారంటీ లెటర్ కూడా ఇస్తాను అన్న. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే Andhra కానీ Telangana కానీ మనకి ఒక గేదె నుంచి ఐదు గేదెల వరకు తీసుకుంటే డీజిల్ వరకు పెట్టుకుంటే సరిపోద్ది. ఐదు గేదెలు దాటి తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ చేస్తాను. ఒక కస్టమర్ కూడా మన ఒక వర్కర్ని కూడా నేను డైరీ వరకు ఇచ్చి పంపిస్తానన్న.
ఓకే వర్కర్ని కూడా మనకైతే ఫామ్కి చేరవేయడానికి, అంటే మధ్యలో గేదెలను తిప్పడానికి కానీ మళ్ళీ ఎక్కించడానికి కూడా మన ప్రాబ్లమ్స్ వస్తాయని కూడా వర్కర్ని కూడా పంపిస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. మీకు ఎవరికైనా బఫెలోస్ కావాలనుకుంటే మాత్రం నేరుగా అయితే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఒకసారి తమ్ముడు నెంబర్ చెప్పరా, కాంటాక్ట్.
ఒకసారి నా కాంటాక్ట్ నెంబర్ వచ్చి six three zero five zero triple five four six అన్న. కస్టమర్ లెవెల్ వచ్చినా ట్రైన్కి వచ్చినా బస్సుకు వచ్చినా కూడా రాజమండ్రి వరకు వస్తే నేను పికప్ చేసుకొని నా డైరీ వరకు తీసుకొని వచ్చి గేదెలను చూపించడం అనేది జరుగుద్ది అన్న. రైతు సోదరులు అందరూ వచ్చి నా గేదెలు నా డైరీ ఫామ్ గేదెలు తీసుకొని కోరుతున్నాను.
ఓకే, చూసుకోవచ్చు. లోవరాజు చెప్పింది ఏంటంటే ప్రతి రైతు అవగాహన రైతు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అన్ని కూడా బఫెలోస్ అయితే రెండు పూటలు మూడు పూటలు పాలు చూసుకుంటే హడావుడిగా కంగారుగా అయితే ఏం తీసుకొని పోవద్దని కూడా చెప్పడం జరుగుతుంది. అట్లాగే డెలివరీ కాని గేదెలకైతే మాత్రం గ్యారంటీ ఇస్తున్నారు, ట్వంటీ ఫైవ్ డేస్ అయితే గ్యారంటీ ఇస్తున్నారు. అదైతే మీరు చూసుకోండి, చూసుకున్న తర్వాత నేను నేరుగా అయితే రావచ్చు అని కూడా చెప్తున్నారు. నేరుగా రావండి, అవగాహన ఉన్న రైతులు వచ్చి నేరుగా వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదని కూడా చెప్తున్నాడు. బఫెలో చూసుకోవచ్చు, క్వాలిటీ గల బఫెలోస్ అయితే సేల్కున్నాయని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.